హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బోటి కూర చేస్తున్నాం. బోటి కూర తెచ్చాం. ఈరోజు బోటి కూర చేస్తున్నాం. ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా పెద్ద పెద్ద ముక్కలు వేసినారు, కోస్తున్నాను. ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. Hi friends, కుక్కర్లో వేసాము చూడండి. బోటి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా మొత్తం అది ఉడికేలోపు తెల్లవాయలు, టమోటాలు కోసి పెట్టుకుందాం. పచ్చిమిర్చి, టమోటా ఇవి ముందుగానే కోసి పెట్టుకుందాం. తెల్లవాయి కొబ్బరి అంతలో మిక్సీ కొట్టుకుందాం. పొడులు అన్నీ ఉన్నాయి. ఇంకా మసాలా ఈ మిక్సీ కొట్టుకుందాం నున్నగా. ఇలా మిక్సీ చేసుకుందాం నున్నగా. చూడండి, మెత్తని పేస్ట్లో చేసుకున్నాం. తెల్లవాయి కొబ్బరి మసాలా పొడులు ఉన్నాయి కాబట్టి ఇవి ఇలానే వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మెత్తగా ఉడికేసింది. ఇంకా తర్వాత వేసేసుకుందాం. చూడండి ఎలా చేయాలో. ఇంకా నెక్స్ట్ తర్వాత వేసేసుకుంటున్నాం ఆనియన్స్. ఇవి బాగా గోల్డెన్ కలర్లోకి రావాలా. అలాగే పచ్చిమిర్చి వేసేసుకుందాం దీంట్లో తర్వాతలో. ఇలా ట్రై చేయండి మీరు కూడా, సూపర్గా ఉంటుంది బోటి. నెక్స్ట్ టమోటా వేసేసుకుందాం ఇందులో. ఇది బాగా కలుపుకోవాలా, బాగా మగ్గాలి, బాగా మగ్గాల. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలా. టమాటా మగ్గుతుంది. మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాలు కాలేదు, చెక్ చేయడానికి మాడిపోతుందని చెక్ చేయని తీసాను. మూత పెట్టేసుకుందాం. అల్లం పేస్ట్ వేసేసుకున్నాం. ఇంకా కొబ్బరి తెల్లవాయి కుట్టుకున్నాం కదా, అవి వేసుకొని కలుపుకుందాం.
Long, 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 correct.
ఇలా బాగా గ్రేవీగా రావాలా. గరం మసాలా వేసుకుందాం ఇప్పుడు కొద్దిగా దాంట్లో కలుపుకుందాం. కొద్దిగా కారం కూడా వేసుకుందాం. ఇంకా ఇది బాగా మసాలా బాగా వేగితే బాగుంటుంది. కారం వేసుకుందాం ఒక చెంచా కానీ చెంచాన్నర కానీ వేసుకుందాం. చూడండి ఎంత బాగా గ్రేవీగా వచ్చిందో. ఇలా గ్రేవీగా ఉండాలి. కూర కూడా అంతే టేస్ట్గా వస్తుంది. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం, 1.5 చెంచాను అలా.
చూడండి, ఇలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి బోటి. ఇలా యూట్యూబ్లో కూడా బోటి ఇలా లేదు. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఇలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా లైట్గా వాటర్ వేసుకుందాం. దాంట్లో కొద్దిగా వాటర్ పోసేసరికి ఇంకా గ్రేవీగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో బోటి వేసేసుకుందాం. చూడండి, బోటి వేసేసుకుని కొద్దిసేపు ఇలా బాగా కలిపుకొని మూత పెట్టేసుకుందాం. ముక్కకు మసాలా పడుతుంది. చూడండి బోటి ఎంత బాగుందో. అలాగే బోటిలోకి వచ్చేసి తిరవాతన్నం టేస్టీగా ఉంటుంది. తిరవాతన్నం కాలిపోతుంది, అందుకే మూత తీయలేకపోతున్నా. ఇంకా ఉడుకుతుంది తిరవాతన్నం. చూడండి చూడండి కూర కొత్త కొత్తలాడుతుంది, ఉడకవచ్చింది. ఇంకొక 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది కూర. బోటి కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తిందాం రండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు తెస్తాను, మీ ముందు చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.